జై శ్రీమన్నారాయణ. మన యాదాద్రి దేవస్థానం నుంచి స్వామివారు వచ్చారు, వారు విశేషం చెప్తారు.
జై శ్రీమన్నారాయణ. శ్రీ యాదాద్రి లక్ష్మీ నారసింహస్వామి వారి దివ్య క్షేత్రంలో దివ్య పంతొమ్మిది రెండు రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై మూడు రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు స్వర్ణమయ విమాన గోపుర కుంభాభిషేక మహోత్సవము గాను పాంచానిక పంచకుండాత్మక హవనమునకు వనపర్తి నగరంలో విశ్వక్సేన గోశాలయందు ఉన్నటువంటి ఆవు మయముతో తయారు చేసినటువంటి సమిధలతోటి మనకు హవన కార్యక్రమం వరకు ఇక్కడి నుండి ఈ యొక్క ఆవు మయముతో తయారు చేసిన సమిధలతోటి పంచగుండాత్మక పంచ పాంచానిక కార్యక్రమణకు ఇక్కడ నుండి ఈ యొక్క సమిధలను తీసుకొని వెళ్ళి అక్కడ హవన కార్యక్రమానికి సద్వినియోగపరచుకోవడం జరుగుతోంది. ఇందుకు గాను విశ్వక్సేన గోశాల చైర్మన్ అయినటువంటి సౌమిత్రి రామాచార్యులు గారి యొక్క సౌజన్యంతో, వారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహంతో, వారి యొక్క సేవా కైంకర్య దృక్పథంతో ఇక్కడ యాదాద్రి క్షేత్రం నుండి డీసీఎం తీసుకొని వచ్చి ఒక భక్తుడి అనుగ్రహం వారు ఇచ్చినటువంటి ద్రవ్యంతో ఈ యొక్క సమిధలను విక్రయించుకొని తీసుకొని వెళ్ళి అక్కడ హవన కార్యక్రమం నిర్వహించుకోబోతున్నాము. తద్వారా ఆ క్షేత్రం తర్వాత చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి అన్నీ కూడా ఈ గోమయంతో చేసినటువంటి సమిధలతోటి వచ్చినటువంటి ఏదైతే ధూపం ఉంటుందో ఇదంతా కూడా అతి పవిత్రమయంగా మారుతుందని మనకు శాస్త్రంలో ఘోషించబడుతుంది. అందుకు గాను మనం ఇవన్నీ తీసుకొని వెళ్ళి అక్కడ హవన కార్యక్రమం జరుపు జరుపుకోవడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ.
మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. మా పుట్టింటికలు, మా అబ్బాయి పుట్టింటికలు, మా తాత ముత్తాతల నుంచి వచ్చిన పుట్టింటికలు, చెవులు కుట్టడాలు అన్నీ కూడా ఆ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో జరిగింది. అంటే మా ఇంటి ఇలవేల్పు కూడా లక్ష్మీ నరసింహస్వామి కాబట్టి మాకు ఇలా ఆ దేవస్థానానికి ఇలా ఇవ్వడం నిజంగా పూర్వజన్మ సుకృతం. అంత దూరం నుంచి వచ్చి స్వామివారు అంత కష్టపడి మన గోశాలకు వచ్చి ఇట్లా తీసుకుపోవడం కూడా చాలా ఆనందంగా ఉంది. ఇది చెట్లతో సంబంధం లేదు, ఇక చెట్లను బతికించడం అనమాట. ఇది దీనివల్ల ఎంతో ఉపయోగం ఉంది, వాతావరణ కాలుష్యం తొలగిస్తుంది. అలా యాదాద్రి వారు ఇలా చేయడం మాత్రం నిజంగా అందరికీ ఈ తెలుగు రాష్ట్రాలే కాదు, ఈ ఇండియాకే ఇది ఒక వారి దారి చూపించిన వారు అవుతున్నారు.
మాదిరిగా
నిజంగా ఇలా చేయండి అని చెప్పడం ఒక యాదాద్రి దేవస్థానం వారికి చెల్లుతుంది. ఇది చాలా సంతోషంగా ఉంది. స్వామివారు మీకు సాష్టాంగ దండ ప్రణామాలు. ఇలా రావడం కూడా చాలా సంతోషం.
ఆయుష్మాన్ భవ.
జై శ్రీమన్నారాయణ.
విశ్వక్సేన గోశాల దినదినాభివృద్ధిరస్తు.
మందరు మా వాళ్ళందరి చేత ఇవన్నీ తయారు చేయించడం జరిగింది. ఇదంతా మా పని వాళ్ళ గొప్పతనం ఇదంతా కూడా. జై శ్రీమన్నారాయణ.